నిజామాబాద్ లో సెంట్రల్ బ్యూరో ఆఫ్ కమ్యూనికేషన్ -సిబిసి, నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో swachhatahiseva కార్యక్రమం నిర్వహించారు. శ్రమదానంతో పాటు పురవీధుల్లో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా CBC field publicity officer B Dharmanayak, జిల్లా యువజన అధికారి శైలి బెల్లాల్ మాట్లాడుతూ స్వభావ స్వచ్ఛత, సంస్కార స్వచ్ఛత నినాదంతో ఈ ఏడాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. పరిసరాలు పరిశుభ్రతను కాపాడుకోవటం, మహాత్మా గాంధీ వారసత్వాన్ని గౌరవించడం, స్వచ్ఛతను ఓ జీవన విధానంగా మార్చుకోవాలన్నారు. ప్రతి ఒక్కరికి స్వచ్ఛత పట్ల అవగాహన కల్పించాలన్నారు. పరిసరాలు పరిశుభ్రతతో పాటు తడి చెత్త, పొడి చెత్తను ఇలా వేరు చేయాలనే అంశంపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు.
నాడు గాంధీ జయంతి సందర్భంగా swachhatahiseva కార్యక్రమము ప్రగతి నగర్ కాకతీయ కళాశాల ఆవరణలో జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యంతో పాటు కళాశాల విద్యార్థులందరూ కూడా ఎంతో ఉత్సాహంగా పాల్గొని ఇక్కడ పరిసరాలన్నీ కూడా శుభ్రం చేయడం జరిగింది. స్వచ్ఛతని మనమందరం కూడా మన అలవాటుగా చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా ముగించడం జరిగింది.
swachhatahiseva అనే కార్యక్రమము సెప్టెంబర్ 17 నుంచి మనకు కొనసాగుతుంది. గౌరవ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్ అభియాన్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఈ రోజు నాటికి 10 సంవత్సరాలు అవుతుంది. గౌరవ దేశ ప్రధాని ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు నిజామాబాద్ అర్బన్ ఏరియాలో ఉన్నటువంటి కాకతీయ మన కళాశాల ఆవరణంలో మరియు